Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనకు తొలి సంతకాలు అనేది మూడింటి మీద అయితే కనుక పెట్టే అవకాశం ఉన్నట్లయితే చెప్పారు. సో ఏ ఏ దాని మీద సంతకాలు అయితే పెట్టారు, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. అలాగే మనకు కొన్ని కొత్త నిర్ణయాలు కూడా అయితే తీసుకోవడం జరిగింది, అవి కూడా ఏంటనేది అయితే తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఎన్నికల్లో విజయం సాధించిన tdp అధ్యక్షుడు చంద్రబాబు ఈ రోజునైతే కనుక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. గతంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండుసార్లు ప్రమాణ స్వీకారం అయితే చేశారు. రాష్ట్ర విభజన తర్వాత 2014లో ఆయన మూడోసారి ముఖ్యమంత్రిగా పీఠం అయితే ఎక్కారు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో ఈ రోజు అయితే కనుక మనకు గన్నవరం IT park వద్ద అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే కనుక చేయడం జరిగింది. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధ్యక్షుడు అయినటువంటి pawan kalyan గారు కూడా అయితే ప్రమాణ స్వీకారం అయితే కనుక చేయడం జరిగింది. మరికొందరు మంత్రులు కూడా అయితే కనుక ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఇక ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, పలువురు కేంద్ర మంత్రులు, రాజకీయ ప్రముఖులు అయితే హాజరయ్యారు. వీటితో పాటు సినీ ప్రముఖులు రజనీకాంత్, చిరంజీవి, ఇతర సినీ ప్రముఖులు ఈ కార్యక్రమానికి అతిథులుగా అయితే కనుక ఆహ్వానించడం అయితే జరిగింది. ప్రమాణ స్వీకారానికి గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర IT park వద్ద 14 ఎకరాల ప్రాంగణాన్ని అయితే అధికార యంత్రాంగం సిద్ధమైతే చేసింది. ఇక ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మనకు తిరుమల అయితే వెళ్ళనున్నారు. రాత్రికి అక్కడ బస చేసి గురువారం ఉదయం కుటుంబ సమేతంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. ఇక అనంతరం మనకు గురువారం రోజు అయితే కనుక తిరిగి విజయవాడకి అయితే చేరుకుంటారు. సో అప్పుడైతే కనుక మనకు ఈ యొక్క తొలి సంతకాలు అయితే చేయబోతున్నారనమాట. సో మనకు ఈరోజు అయితే కనుక ఎలాంటి సంతకాలు అయితే చేయలేదు, జస్ట్ ప్రమాణ స్వీకారం మాత్రమే అయితే కనుక చేయడం జరిగింది. ముఖ్యమంత్రి, మంత్రులు మాత్రం ప్రమాణ స్వీకారం అయితే కనుక చేశారు. ఎలాంటి స్పీచ్లు కూడా అయితే ఇవ్వలేదన్నమాట. సో అందువల్ల అయితే కనుక రేపటి రోజున తిరుమలకు వెళ్ళేసి వచ్చిన తర్వాత మనకు తొలి సంతకం అయితే చేయనున్నారు. మరి ఏ ఏ దాని మీద తొలి సంతకం చేయనున్నారు అన్నట్లు ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు మొదటి సంతకం అనేది అయితే కనుక సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు తొలి సంతకం ఏ అంశంపై చేస్తారని ప్రజల్లో ఆసక్తి నెలకొంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు అయితే కనుక చెప్తున్నాయి. ఇక రెండోది చూసుకున్నట్లయితే కనుక మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఫైల్ పైన కూడా సైన్ చేసే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. ఇక తర్వాత మూడోది చూసుకున్నట్లయితే వృద్ధాప్య వితంతు పెన్షన్లకు 4,000, అలాగే దివ్యాంగులకు 6,000కు పెన్షన్లు పెంపుకు సంబంధించి కూడా సంతకం చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారు. ఇవి మనకు ముఖ్యంగా తొలి సంతకాలు అనమాట. వీటితో పాటు మరికొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, మరికొన్ని మార్పులు తీసుకున్నారు అనేది ఒకసారి చెప్పాను కదా. అది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క విద్యా కానుక పథకం ఉంది కదా, స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు విద్యా కానుక పథకం కింద ఒక కిట్ అయితే ఇస్తారనమాట. ఆ పథకానికి పేరు అయితే కనుక మార్పు చేయడం జరిగింది. విద్యార్థి కిట్టుగా, అంటే విద్యార్థి కిట్టుగా అయితే కనుక దానికి పేరు అయితే మార్పు చేశారు. అంటే స్టూడెంట్ కిట్టుగా అయితే కనుక మార్పు అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత రెండోది చూసుకుంటే మధ్యాహ్న భోజనం పేరు కూడా, ఆ యొక్క పథకం ఉంది కదా మధ్యాహ్న భోజనం పథకము స్కూల్లో విద్యార్థులకు, దాని పేరు కూడా మార్పు చేయడం జరిగింది. ఇది వరకు జగనన్న గోరుముద్ద అని అయితే కనుక ఉండేది పేరు, దానికి వచ్చేసి పిఎం పోషణ గోరుముద్దగా అయితే కనుక పేరు అయితే కనుక మార్పు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ పథకానికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు కూడా అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే కనుక కొన్ని మార్పులు అయితే చేశారు. సో దానికి సంబంధించి కూడా వివరాలు అయితే తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలలో అయితే కనుక. సో ఏ అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.